ఈశ్వర దర్శనం కోరిన వాడు కన్నులు మూస్తాడు ఎందుకని ఇంకా నామరూపాత్మకమైన జగత్తుని చూడడం ఆపాలి చెవిని వినకుండా వెనక్కి తీసేసుకుంటాడు వినికిడి శక్తిని ఏదో శబ్దం అవుతుంది గ్రహించాడు అంటే మరి ఎక్కడ పెట్టాలి ఇప్పుడు ఆ వెనక్కి తీసేసిన శక్తుల్ని మనస్సులో పెట్టేస్తాడు తీసుకెళ్ళి ఇప్పుడు ఈ శక్తులన్నీ మనస్సులో పెట్టాడు మరి మనస్సును ఎక్కడ పెట్టాలి ప్రయత్నపూర్వకంగా ధ్యానంలో పట్టుకెళ్లి భగవంతుడు ముందు పెడతాడు పెట్టడానికి ఇప్పుడు భగవంతుడు ఎక్కడ కనపడతాడు కళ్ళు మూస్తే జ్ఞాననేత్రంతో చూస్తాడు అందుకని జ్ఞాననేత్రం ఇక్కడ ఉంటుంది ఇక్కడ ఆ మనస్సుకు సంబంధించినటువంటి ఆజ్ఞాచక్రం ఉంటుంది అందుకని అక్కడ కుంకుమ ధరిస్తారు ఆజ్ఞాచక్రమునందు జ్ఞానమునందు దృష్టిని నలిపి తాను ఇత పూర్వం ప్రార్థనా శ్లోకంలో ఏ మూర్తిని ధ్యానం చేశాడో ఆ ధ్యానమును అనుసరించి ఆ మూర్తి దర్శనము చేస్తాడు ఒక గాయత్రి చేస్తాడు ముక్తావి ద్రుమహేమీ క్షణై వరదాం శ్లోకం చెప్పేసిన తర్వాత అటువంటి రూపాన్ని వెంటనే ఇక్కడ చిత్రించుకుంటాడు ఇలా కళ్ళు మూసేస్తాడు ఇంకా చెవిని విననివ్వడు ఇప్పుడు ఈ మనస్సు ఎక్కడ పెట్టేశాడు ఎర్రటి అమ్మవారి పాదాలు ఆవిడ కట్టుకున్న ఎర్రటి చీర ఆ చీర కుర్చీళ్లు జీరాడుతుంటే అమ్మవారి పాదాలకు ఉన్నటువంటి కంకణములు దాని మీద పెట్టినటువంటి తామర పువ్వులు తన తల తీసుకెళ్లి అమ్మవారి పాదాల మీద పెట్టి అమ్మవారి చల్లటి పాదాలు తన లలాటమునకు తగులుతుంటే ఆ స్పర్శ సుఖాన్ని అమ్మవారి పాదములు తల తన తలకి తగిలినటువంటి అనుభూతితో ఆనంద పడిపోతూ కూర్చుంటాడు నిజంగా బాహ్యములందు తల తగిలిందా తగలలేదు కానీ ఇప్పుడు ఆయన అను అనుభూతి మాత్రం ఏమిటి అమ్మవారి పాదస్పర్శను అనుభవిస్తున్నాడు ఇది శంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో చెప్తారు విద్యార్థి జలం విద్యార్థి అన్నమాట శంకరాచార్యుల వారు అమ్మ నేను ఇప్పుడు తాగుతానమ్మా నీ కాళ్ళు కడిగిన నీళ్లు అన్నారు అమ్మ కాళ్ళు కడిగిన నీళ్లు మీకు ఎలా దొరుకుతాయి అమ్మవారి కాళ్ళు దొరికితే అమ్మవారు మీ ఇంటికి వచ్చి పళ్ళెంలో కాళ్ళు పెట్టడం కాదు మీరు ఎలా కడగాలి మీరు ఇక్కడ ధ్యానమునందు కూర్చుంటే అమ్మవారి పాదములు ఎలా ఉంటాయో చిటికిన వేలు దగ్గర నుంచి మీకు వచ్చేయాలి అలా ఎలా ధ్యానం చెయ్యాలో ధ్యానయోగం ఎలా ఉంటుందో కపిలుడు నేర్పుతాడు సాంఖ్యంలో ఇంకొక మూడు నాలుగు రోజుల్లో వచ్చేస్తుంది అక్కడ విందురు కాని ఆపాదమస్తకం పాదాల దగ్గర నుంచి పైకి ఎలా వెళ్ళిపోవాలో మళ్ళీ పైనుంచి కిందకి ఎలా వచ్చేయాలో నీరాజనం తిరుగుతుంటే ఎలా చూడాలో మనస్సుని ఎలా లగ్నం చెయ్యాలో ఇవి చెప్తాడు తల్లికి దేవహూతికి అప్పుడు మీరు ఎలాగో విందురు కాని కాబట్టి ఇప్పుడు ఏమైంది ఇంద్రియములు ఆయన చేత ప్రకాశిస్తున్నాయి కానీ ఇంద్రియములకు ఆయన దొరకడు ఇది ఎంత గమ్మత్ అండి అసలు ఆ కోణంలో మనం ఎప్పుడైనా ఆలోచించి ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి మీకు పెద్ద సంస్కృతంలో పద్యమే చెప్పక్కర్లేదు శ్లోకమే చెప్పక్కర్లేదు ఈశ్వర ఏం అమరికయా నిజంగా దీనితో బయటికి చూడగలను కానీ చూడగలిగిన శక్తి దీని ఎందు ఎవరిచ్చాడో వాడిని ఇది చూడలేదు వెనక్కి తిరిగి శక్తినిది దర్శనం చేయలేదు ఏ ఆశ్చర్యం ఆ శక్తి ప్రసరణం జరిగేటటువంటి ఒక పనిముట్టేది నానాస్వరం చురా బిస్పందే జానామీతి తత్ సమస్తం జగత్ ఎక్కడ వెతుకుతారండి ఈశ్వరుణ్ణి ఇక్కడ దర్శనం అవుతున్నాడు అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదూర్లభ దక్షిణామూర్తి స్తోత్రంలో శంకర భగవత్పాదులు అంటారు తొమ్మిది కన్నములు ఉన్నటువంటి ఒక కుండ దగ్గరికి తీసుకొచ్చి ఒక దీపం వెలిగించి ఆ కుండని బోర్లించి లైట్లు అర్పించారు అనుకోండి నేను ఒకసారి ఎక్కడ ఉపన్యాసం చెప్పాను మధ్య పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్ఎఫ్సిఎల్ వాళ్ళు ఉన్న ఒక డెప్యూటీ మేనేజర్ పర్సనల్ గారే అనుకుంటాను ఇఫ్ఎమ్ కరెక్ట్ వాళ్ళ ఊరు రమ్మంటే మా గారు తీసుకెళ్తే వెళ్ళాను వాళ్ళు నాకు వారే అనుకుంటాను బహుశా గుర్తుంటే ఒక వెంకటేశ్వరుడు బహుకరించారు నేను దాన్ని తీసుకొచ్చి అధాలాపంగా ఒక కబ్బోర్డ్ మీద పెట్టాను పెట్టి ఆ రోజు రాత్రి ఏదో అవసరం కోసం అని చెప్పి బెడ్రూమ్లోంచి బయటికి వచ్చి ఇంత వెలుతురుగా ఉంది ఏమిటి గది అని పైకి ఇలా చూసి ఎక్కడి నుంచి వస్తుందో అంత నిద్రమత్తులో బయటికి వస్తున్న వాడిని ఉలిక్కి పడ్డాను ఎందుచేత ఇలా పెట్టినటువంటి కటిహస్తం వరదహస్తంలో ఉన్నటువంటి రేఖల దగ్గర నుంచి పాదములకు చిటికిని వేలుకున్నటువంటి గోరు వరకు గాఢాంధకారంలో మెరిసిపోతోంది ఆ మూర్తి అది రాత్రి వేళ అలా వెలుగుతుంది దానికి ఆ లక్షణం ఉంది అది ఇప్పటికీ ఉంది మా ఇంట్లో ఒక బోర్డులో రాత్రి ఇప్పుడు ఇప్పుడంటే అలవాటు పడిపోయాను కాబట్టి అలా ఉలిక్కి పడినా ఆ హాల్లోకి వస్తే ఎంత చీకటి ఎక్కువైపోతే ఆయన అంత ప్రకాశం చేస్తుంటాడు ఇప్పుడు ఆయనకి తోడు ఇంకో ఆయన కూడా వచ్చాడు వినాయకుడిని ఇచ్చారు ఎవరో ఆయన అలాగే ప్రకాశిస్తుంటాడు ఇప్పుడు ఆ హాల్ ఏమైపోతుందంటే రాను రాను రాత్రి లైట్లన్నీ ఆర్పేస్తే వీళ్ళిద్దరి కాంతితో వెలిగిపోతుంది కాబట్టి నేను ఈ మాట ఎందుకు చెప్పాను అంటే నానా చిద్రఘటోధర స్థిత మహాదీప ప్రభాభాస్వరం మీరు లేండి మా కంగారు పడకండి ఒక తొమ్మిది కన్నాలు ఉన్నటువంటి కుండలో దీపం పెట్టి ఆ కుండ బోర్లించారనుకోండి ఈ దీపము యొక్క కాంతి చీకట్లో తొమ్మిది కన్నాల్లోంచి బయటికి కొడుతుంది ఫోకస్ కింద కొట్టినట్టే ఇక్కడ ఉంది దీపం ఆ దీపపు కాంతి వాడు ఈశ్వరుడు ఇక్కడ ఉన్నాడు నీవారసు కవత్తం ద్వీపీతా దాని కాంతి ఊర్ధ్వ మూలమ ఈ పైకి కిందకి ఆ ఫోకస్ కొడుతోంది అది కొడుతోంది కంట్లోకి కన్ను చూస్తోంది అది కొడుతోంది చెవులోకి వింటోంది అది స్పర్శేంద్రియంలోకి వస్తోంది అరికాలు దగ్గర నుంచి మెదడు వరకు అన్ని ముట్టుకుంటే చెప్తున్నాయి ముట్టుకున్నాడు ముట్టుకున్నాడు ముట్టుకున్నాడని ఆయన యొక్క భాష అక్కడి నుంచి వస్తోంది జ్ఞానం ఆ దీపం ఆరిపోయింది అనుకోండి కుండ చీకటైపో కుండ వెలుగుతుందా వెలగదు కుండ కన్నాలు వెలుగుతాయా వెలగవు కుండలోనున్న ప్రమిద వెలుగుతుందా వెలగదు దీపపు కాంతి శిఖ ఉన్నదే ఆ శిఖి ఆ జ్యోతిలోంచి వస్తోంది కాంతి అంత అందుకే దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకో అంటారు మన వాళ్ళు లోపల ఈ జ్యోతి ఉండగా నువ్వు మంచి పని చేయడం నేర్చుకో